ఆడి దగ్గర వాంచను, నన్ను చిచ్చాపుల పెట్టగల వాంచను, నెతికెక్కిరని వాంచను, నీ కాలు మొక్కుతారా అయ్యా?
ఇట్లా ఉన్నాయన్నట్టు ఇప్పుడు.
ఇప్పుడు లంజ లంజ కథలు ఇప్పుడు
డీజేలు
ఇప్పుడు డీజే లంజ లంజ కథలు.
అట్లా నీ తోడుగా అయిందా?
బుల్లెక్కి బండెక్కి వచ్చేటప్ప వచ్చేటప్ప దుగ్గు దుగ్గు నా పెగ్గు పెగ్గు నైంటు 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 దగ్గర కోటరు కోటరు. ఆవా
అమ్మా
ఆవా
ఇట్లా డీజే పెట్టుకొని
చూడు, ఆడవారితోను.
నీ పెళ్ళి అయిందా కాలేదా? మరి అవా, మరి నీ పెళ్ళి అయిందా కాలేదా? నీకు ఇంటి వాళ్ళు అందరూ బయట వాళ్ళు అందరూ ఉంచుకున్నారు.
అదేమిటి?
నేనేమన్నా పోరు?
ఆడవారితోను అనవలసిన మాటలే అనాలి, అనరాని మాటలు అంటే
నేనేమన్నా నేనేమన్నా అన్నానా అమ్మా?
అది బాగుండదు.
ఇగో
ఎందుకంటే ఈ సభ అంటే వట్టిది కాదమ్మా.
నిన్నేమన్నా నేను
మరి ఏదో అన్నావుగా, ఏమన్నావు ఇప్పుడు?
నిన్నేమన్నా అన్ననా? ఇంటి వాళ్ళందరూ బయట వాళ్ళందరూ ఉంచుకున్న వాళ్ళందరూ అన్న.
అరే దొంగ ముండ కొడుక
ఇంటి వాళ్ళు అందరూ బయట వాళ్ళందరూ అన్న.
అంటే ఏమన్నట్టు?
ఇంటోళ్ళు అంటే వాడెంత లంగా దొంగ బట్టవాడి, వాడెంత తాగి రోడ్డు మీద పండుకున్నా వాని మీద కుక్క ఉచ్చ పోసిన ఇంటోళ్ళు అంటే వాడు కొడుకు, మోగోడు,
ఆహా, కడుపులో పుట్టిన కొడుకు అన్నట్టు.
కడుపులో బిడ్డ కొడుకు.
మరి బయట వాళ్ళంటే
బయట వాళ్ళు అంటే ఇప్పుడు నా బిడ్డ ఉన్నది అనుకో, నా బిడ్డను పెళ్లి చేసి ఇంకొకరికి ఇచ్చిన, అది బయటది అన్నట్టు.
ఇస్తావు. ఓహో, ఆడపిల్ల కాబట్టి అక్కడి బయట అన్నట్టు.
బయటది అన్నట్టు.
మరి ఇంకోటి ఏదో అన్నావు,
ఇక ఉంచుకున్నానంటే చూడు, నేను తప్పమాట అంట.
చెప్పు.
ఇంటోడు అంటేనేమో కొడుకు, బయట.